గాజువాక నియోజకవర్గం 73వ వార్డు గొంతినవనానిపాలెంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా వృద్ధాప్య మరియు దివ్యాంగుల పెన్షన్ల లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ సంక్షేమం అభివృద్ధి రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని, చివరి లబ్ధిదారుడి వరకు సంక్షేమం అందేలా కృషి చేస్తానని, రాష్ట్రానికి ముఖ్యంగా పట్టణానికి IT hub గా, విశాఖపట్నాన్ని IT hub గా, వాణిజ్య రాజధానిగా తీర్చిదిద్దబోతున్నామని తెలిపారు. రాబో రోజుల్లో ఎన్నికల హామీలన్నీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తోందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో GVMC deputy mayor Dalli Govind, zonal commissioner Seshadri, TDP Gajuwaka సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, 73వ ward TDP cluster incharge Balaga Balunaidu, 73వ జనసేన అధ్యక్షులు రౌతు గోవింద్, 73వ వార్డు టీడీపీ అధ్యక్ష కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గొంతినవానిపాలెం గ్రామంలో పేదల సేవలో అనే కార్యక్రమంలో భాగంగా మొదటి తారీఖునే పెన్షన్ ఇవ్వాలి అని ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో, అలాగే మిత్రపక్షాలు ఇప్పుడు మన జనసేన, బీజేపీ నాయకత్వం అంతా కూడా అందరూ కలిసికట్టుగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ని మొదటి తారీఖునే ఇంటికి వెళ్ళి ఇచ్చే విధంగా మరి గత సంవత్సరం పాటు మేము చేసుకొస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే కొంతమందికి ఈ 6 స్టెప్ వెరిఫికేషన్తో కొంత ఆ రోజు అర్హులైనటువంటి వారికి, ముఖ్యంగా ఒంటరి మహిళలు కావచ్చు, లేకపోతే ఉమ్మడి కుటుంబంలో ఎవరికొకరికి గవర్నమెంట్ జాబ్ ఉందని తీసే విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ మొదటి తారీఖునే పెన్షన్ ఇచ్చేటువంటిది కార్యక్రమం. ఇది ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం చేపట్టింది. ఇది అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ ఉండేటట్టుగా, సంతృప్తికరంగా ఉండేటట్టుగా మేము చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ అర్హులందరికీ కూడా పెన్షన్ వచ్చేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల 1వ తేదీనే ఇంటింటికి వెళ్ళి పెంచినటువంటి పెన్షన్లతో పాటు సహా పూర్తిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఎప్పుడైనా సరే ఏ నెలైనా సరే 1వ తేదీన సెలవు దినం పడితే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఒకరోజు ముందుగానే ఇంటింటికి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు, లెజెండరీ లీడర్ అయినటువంటి అన్నయ్య శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో 73వ వార్డు గొంతులోనపాలెంలో ఈరోజు ఇక్కడ పెన్షన్లు పంచే కార్యక్రమం చక్కగా జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ సమయానికి అందే విధంగా మరొక మాట ఏంటంటే, ఎవరికైతే కొంతమందికి పెన్షన్లు లేకుండా ఉన్నాయో అనర్హతలు అని చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా 6 స్టెప్ ద్వారా మన కూటమి ప్రభుత్వం చక్కగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా త్వరలోనే పింఛన్లు వచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వార్డు నాయకులందరికీ కూడా అటు ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖు జరిగే పండగ గత కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో ప్రతి నెల 1వ తారీఖు లేదా ఆదివారాలు వస్తే 31వ తారీఖే పండగ వాతావరణం గత కూటమి ప్రభుత్వం సంవత్సరం 12, 11 నెలలు 13 నెలల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గౌరవ రాష్ట్ర పార్టీ టీడీపీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు మా 73వ వార్డు పరిధి గొంతునపాలెం గ్రామంలో ఉన్న పెద్దలు ఎవరైతే వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, అలాగే పెన్షన్కి సంబంధించిన వ్యక్తులకి ఈరోజు ఆయన చేతుల మీద ఇక్కడ వృద్ధులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దాదాపు దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనంత పెన్షను 4,000 రూపాయలు పెన్షను, 6,000 రూపాయలు వికలాంగ దివ్యాంగులకి, అలాగే 15,000 రూపాయలు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరుగుతున్న తెలుగుదేశం కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వం చేతుల్లోనే జరుగుతూ ఉంది. అలాగే ఇంతకుముందు గత ప్రభుత్వం కేవలం 62 లక్షల మందికే పెన్షన్ ఇవ్వడం జరిగితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 లక్షల పెన్షన్లు పెంచి దాదాపు 67,77,000 మందికి ఈరోజు ప్రతి నెల పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అలాగే ఎవరైతే స్పౌస్ పెన్షన్ కింద భర్తలు చనిపోతే వారి యొక్క పెన్షన్ని ఈ ప్రభుత్వం పునరుద్ధరించి వారికి కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సంక్షేమంలో రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఈ పెన్షన్ పరంగా 33,000 కోట్లు కేటాయిస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంకా ఎవరైతే వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ లేదా వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ని విరాళంగా పెన్షన్లు ఇంకా విరివిగా ఇవ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.